అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా ఛందో విజ్ఞానం 7వ విభాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతూ, ఇప్పటి వరకు 6 విభాగాల ద్వారా ఛందస్సు అంటే ఏమిటి, గురులఘువులు గుర్తించే విధానం, ఏకాక్షర గణాలు, ద్వ్యక్షర గణాలు, త్ర్యక్షర గణాలు, చతురక్షర గణాలు, అలాగే సూర్యగణాలు, ఇంద్రగణాలు, ఈ విషయాలన్నీ కూడా మనం 6 వీడియోల ద్వారా తెలుసుకున్నాం. ఈ 7వ విభాగంలో యతి అంటే ఏమిటి, ప్రాస అంటే ఏమిటి, పద్యాలు ఎన్ని రకాలు, ఆ విషయాల్ని వీడియోలో చూద్దాం. పద్యంలోని మొదటి అక్షరానికి యతి అని పేరు. పద్యంలో ఉండే ఫస్ట్ లెటర్ అంటే మొత్తం పద్యానికి అంతకి మొదటి పాదంలో ఉన్న మొదటి అక్షరం అని కాదు. పద్యానికి 4 పాదాలు ఉంటాయి కదా, 4 పాదాల్లోనూ ప్రతి పాదంలోనూ ఉండే మొదటి అక్షరము యతి స్థానం అన్నమాట. అయితే వృత్త పద్యాల్లోనూ, జాతుల్లోనూ, ఉపజాతుల్లోనూ ఆయా పద్యాల యొక్క స్వభావాన్ని బట్టి ఆ యతి స్థానం నిర్ణయించబడుతుంది. మొదటి అక్షరానికి, నిర్ణయించబడిన అక్షరానికి ఆ యతి స్థానాన్ని గుర్తించేలాగా మనం పద్యాన్ని విభజించుకుని గణ విభజన చేసుకోవాలన్నమాట. మొదటి అక్షరానికి నియమిత స్థానంలో ఉండే అక్షరానికి యతి చెల్లుతుంది. ప్రాస అంటే పద్యంలోని రెండవ అక్షరము ప్రాస. ప్రతి పద్యంలోనూ మొదటి పాదంలో రెండవ అక్షరము ఏ గుణింతంలోదైతే మనం వాడామో అదే గుణింతంలో అక్షరము రెండవ పాదంలోనూ, మూడవ పాదంలోనూ, నాలుగవ పాదంలోనూ కూడా రావాలన్నమాట. అంటే ఒకే హల్లు 4 పాదాల్లోనూ కూడా రెండవ అక్షరంగా కనుక వస్తే అది ప్రాస. వస్తే కాదు, అలాగే రావాలి, దాన్ని ప్రాస అని అంటాం. అయితే పద్యాలు ఎన్ని రకాలు అంటే ముఖ్యంగా మనకి 10వ తరగతి వరకు, అలాగే ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు కూడా తెలుగు పరీక్షార్థులైనటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే తెలుగు భాషాభిమానులందరికీ కూడా ఈ ఛందో విజ్ఞానం మీద కొంచెం అవగాహన ఉండాలి. పద్యాలు 3 రకాలు: వృత్తాలు, జాతులు, ఉపజాతులు. అయితే వృత్త పద్యాలు ఏమిటేమిటి, జాతులంటే ఏ పద్యాలు, ఉపజాతులంటే ఏమిటి అనేటటువంటి విషయాల్ని మరో వీడియో ద్వారా మనం విపులంగా తెలుసుకుందాము. విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోల్ని చక్కగా ఉపయోగించుకోండి, మంచి మార్కులు తెచ్చుకోండి. తెలుగు భాషని అభిమానించండి. Thank you.